ఈ రోజు ఎందుకు ఏడుస్తున్నానంటే ఈయన ఫేసే కాదు, ఈయన చూస్తేనే ఏడుపు వచ్చేస్తుంది. ఈయన చేసేది ఒక న్యూస్ చెప్తాను. ఫస్ట్ డైరెక్టర్ వచ్చి షాట్ తీద్దామంటే, ఉండు డైరెక్టర్ గారు, నార్మల్ డాన్సర్స్ ఏమేం కావాలి ఫుడ్ అందరినీ ఫస్ట్ కనుక్కుంటాడు ఆయన. కనుక్కొని తెప్పించిన తర్వాత ఈయన షూట్ స్టార్ట్ చేస్తాడు. ఎన్నోసార్లు నేను లైవ్ గా చూశాను. ఒకసారి జిమ్నాస్టిక్ చేసేవాడు వచ్చి, అన్న నా ఇంట్లో బాగాలేదు, ఏమైనా చేయండి, నాకు హెల్ప్ ఉంటే మీరు కొంచెం కెమెరా ఆఫ్ చేస్తారా అని కెమెరా ఆఫ్ చేపించి సైడ్కి తీసుకుని వెళ్ళి మాట్లాడి. చాలా గొప్ప ఆయన. ఈయన గురించి ఎంత చెప్పినా తక్కువే. అది ఈ ట్రిబ్యూట్ నాకు ఇచ్చిన దానికి శ్రీదేవికి చాలా సీరియస్ గా thank you so much.